అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Right, Rajagopal Reddy Revanth రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లాలో revanth reddy అంటే పడని నాయకులు ఎక్కువైపోతా ఉన్నారు. ఇటు రాజగోపాల్ రెడ్డి నాటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ revanth reddy అంటే పడతలేదు, revanth reddy అంటే పొసుగుతలేదు. ఈ అంశాలు ఎప్పటి నుంచో తెర మీద ఉన్నాయి. రేవంత్ రెడ్డిని ఢిల్లీ అధిష్టానము తప్పించే ప్రయత్నం చేస్తున్నదన్న నేపథ్యంలో ఒక నల్లగొండ సీనియర్ మంత్రిని పిలిపించుకొని ఇప్పటిదిప్పుడు రేవంత్ రెడ్డిని మారిస్తే ఎట్లా ఉంటది ఏం కథ అని చెప్పిన నేపథ్యంలో ఇప్పటిదిప్పుడు రేవంత్ రెడ్డిని మారిస్తే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉన్నది, ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మారిస్తే ఏమైనా సాకు చూపెట్టి ఎట్లా మనం స్థానిక సంస్థల ఎన్నికలలో బొక్కబోర్ల పడక తప్పదు, కంపల్సరీ మనకు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా ఓడిపోతాం కాబట్టి, బొక్కబోర్ల పడతాం కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల సాకు చూపెట్టి మనము రేవంత్ రెడ్డిని తప్పించే ప్రయత్నం చేస్తే అప్పుడు లెక్కుంటుంది. కానీ ఇప్పుడు ఉన్న పలంగా కారణం చెప్పకుండా ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ, ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్నది వాస్తవమైనప్పటికీ కూడా ఉన్న పలంగా రేవంత్ రెడ్డిని మార్చేస్తే revanth reddy బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. revanth reddy ఎంబడ ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారు అనేది ఇప్పటి వరకు ఒక 24 నుంచి 19 మంది ఎమ్మెల్యేలు revanth reddy ఎంబడ నడుస్తూ ఉన్నారనే అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. ఇప్పటిదిప్పుడు ఉన్న పలంగా రేవంత్ రెడ్డిని మారిస్తే ఆయన బీజేపీలోకి పోతాడు, బీజేపీలోకి పోతే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉన్నది, ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారో తెలియదు అని చెప్పేసి. తర్వాత ఈ విషయం రేవంత్ రెడ్డికి తెలిసిన తర్వాత చాలాసార్లు 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా, 15 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అని చెప్పేసి చెప్పిండ్రు. కాకపోతే మొన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద సంచలన ఆరోపణలు చేసిండ్రు revanth reddy మల్లికార్జున ఖర్గే దగ్గర. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సరైన పని చేస్తలేడు, ఎమ్మెల్యేలను భయంలో పెడతలేడు, మంత్రులను భయంలో పెడతలేడు, అసలు పట్టించుకుంటలేడు, ఆయన ఏందో ఆయన చూసుకుంటా ఉన్నాడు, ఆయన పెత్తనం ఏందో ఆయన చెలాయిస్తా ఉన్నాడు. ఇట్లా గనక ఉంటే కాంగ్రెస్ పార్టీ రాబోయే 15 ఏళ్ళు కాదు 20 ఏళ్ళలో కూడా మళ్ళీ అధికారంలోకి రావడం కష్టం. నేను అప్పటిదాకా రాజకీయాల్లో ఉంటానో ఉండనో కూడా తెలియదు అని చెప్పేసి revanth reddy మాట్లాడిండు. అంతకంటే ముందుగాల 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అని చెప్పేసి మాట్లాడిర్రు. మళ్ళా నిన్న ఏదైతే మహబూబ్ నగర్ జిల్లాలో ఆ ఇంటి స్కూల్ ఓపెనింగ్ కార్యక్రమానికి పోయిండు, ఆ స్కూల్ ఓపెనింగ్ కార్యక్రమంలో సభ ఏర్పాటు చేసిండు. ఆ సభా వేదికగా కేసీఆర్ మీద కానీ, హరీష్ రావు మీద కానీ, కేటీఆర్ మీద కానీ, బీఆర్ఎస్ నాయకుల మీద కానీ విరుచుకుపడ్డారు. 40 నిమిషాల స్పీచ్లో, 40 నిమిషాల ప్రసంగంలో 35 సార్లు దాదాపు చంద్రశేఖర్ రావు, చంద్రశేఖర్ రావు, కేసీఆర్, కేసీఆర్ పేరును దలిచిండు revanth reddy. నిద్ర అన్నాలు మాని మరి కేసీఆర్ పేరు తలుస్తున్నాడా ఏంది revanth reddy? చెప్పడానికి ఏమి లేక శుష్కప్రియాలు శూన్యహస్తాలు అన్నట్లు వ్యవహరిస్తా ఉన్నాడు revanth reddy అని చెప్పేసి మాట్లాడిండు. ఈ మాటలు చూసిన వాళ్ళు అన్నారు. ఈ మాట్లాడిన క్రమంలో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పోయిండు. పోయిన తర్వాత ఏం మాట్లాడిండు అంటే, 10 ఏళ్ళు నేనే సీఎం, 2028 కాదు, ఇంకా 28 నుంచి 34 దాకా కూడా నేనే సీఎం అని చెప్పేసి మాట్లాడిండ్రు. మొత్తం 10 ఏళ్ళు నేనే సీఎం. ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డిని తప్పించే యోచనలో అతను ఢిల్లీ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తా ఉన్నదని చెప్పేసి గాంధీ వర్గాల నుంచే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. ఇటు revanth reddy ఏమో మరి ఎందుకు ఒక ప్రెస్టేషన్లో ఉన్నారా ఆయన, ఒక భయం పట్టుకున్నదా, ఒక అభద్రతా భావం ఏర్పడ్డదా, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఏర్పడ్డదా అనేది తెలుస్తలేదు. మొత్తం మీద ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. నేను మొన్ననే మాట్లాడినా, నక్క గద పున్నానికి ఊలొచ్చినట్టు revanth reddy సార్కు జనాలను చూడంగానే మొత్తము ఇట్లా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సబ్జెక్టుతోని మాట్లాడితే ఎవరైనా వింటారు. సబ్జెక్టు సమయం సందర్భం కానప్పుడు మాట్లాడితే జనాలు కూడా అసహించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి revanth reddy సార్ మొన్న మాట్లాడిన వీడియో ఇది, నేను తెలంగాణ కాంగ్రెస్ సోల్జర్ అని చెప్పేసి ఒకటి ఉన్నది కదా, ఇది నుంచి తీసుకున్నా. అంటే అది సపరేట్ కట్టు దొరకలే, కొంచెం బీజిఎం ఉన్నది. ఒకసారి చూడు, వాయిస్ వినబడితే సరిపోయాయి మనకు. revanth reddy నిన్న సభలో మాట్లాడిన ముచ్చట.
24 నుంచి 2034 వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ
రైట్, 2024 నుంచి 2034 దాకా రాసుకో చంద్రశేఖర్ రావు, నేనే అధికారంలో ఉంటా, రాబోయే 10 ఏళ్ళు నేనే సీఎం అని చెప్పేసి మాట్లాడినరు ముఖ్యమంత్రి revanth reddy. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు ఇట్లా ప్రకటించుకున్న దాఖలాలు లేవు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అంతర్గత కుమ్ములాటలు తారాస్థాయికి చేరినాయి. ఆ తారాస్థాయికి నిదర్శనమే ఇలా రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్. ఒకసారి ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా చెప్పుకోలే. చేసుకున్న పనిని బట్టి, చేసే పనిని బట్టి ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు నిర్ణయిస్తేనో, నేను నిర్ణయిస్తేనో, ఇంకో వాళ్ళు నిర్ణయిస్తేనో అయ్యేది కాదు. ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు అధికారంలో ఉండాలనా, నువ్వు ముఖ్యమంత్రిగా కొనసాగాలనా వద్దా అనేది ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి ఈ అంశాలు చూసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
డైరీలో కాదు, నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. 2034 వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే.
పాలమూరు నుంచే తెలంగాణ రాష్ట్ర పరిపాలన నడిపిస్తాడు అని చెప్పేసి మాట్లాడినరు revanth reddy. దీనికి గాను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇది నీ వ్యక్తిగత సామ్రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యయుతంగా పోయే పార్టీ, నీ వ్యక్తిగత సామ్రాజ్యం కాదు. నువ్వా 10 ఏళ్ళు సీఎం ఎట్లా మాట్లాడుతున్నావు, గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా ప్రకటించుకోలే అని చెప్పేసి అసహనం వ్యక్తం చేసిండ్రు revanth reddy మాటలకు. ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. వాళ్ళ అన్నను ఇన్ఛార్జి మంత్రి నుంచి తొలగించిండ్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇన్ఛార్జి మంత్రి పదవి బాధ్యతల నుంచి తొలగించడంలో రేవంత్ రెడ్డిదే కీలక పాత్ర అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. అప్పట్లో రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి ఇస్తాము, ఎంపీని గెలిపిస్తే అని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. మంత్రి పదవి ఇయ్యలే. ఇప్పుడు మిగిలిన మూడిట్లలో కూడా ఇచ్చే అవకాశం లేదు అని తెలిసిన రాజగోపాల్ రెడ్డి ఇక ఇట్లా కౌంటర్కి దిగాల్సిందే. గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేసుకుంటూ వస్తానే ఉన్నాడు. రైతు భరోసా పైసల విషయంలో కూడా విమర్శలు చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా విమర్శలు చేసిండ్రు. రేవంత్ రెడ్డి ఆయన ఎవరో ఉద్యమంతో సంబంధం లేని ఆయన, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని ఆయన అచ్చట ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడట అని చెప్పేసి కూడా గతంలో కొన్ని అంశాలు మాట్లాడిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఒక్కసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్ ఏదైతే ఉన్నదో దాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ మీకు కనబడతా ఉన్నది, రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని revanth reddy గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటది. తెలంగాణ కాంగ్రెస్ ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అని చెప్పేసి, ఇగో 10 ఏళ్ళు నేనే పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, మా మంచి పనులు చెబుతుంటే కుమిలి కుమిలి ఏడవాలి అని ఆయనను అసెంబ్లీకి పిలుస్తున్నది అందుకే అని చెప్పేసి ఇంతకుముందు నేను చెప్పినట్లుగా revanth reddy మాట్లాడిర్రు. ఈయన చూపెట్టినా కదా, ఆయన ప్రజల సమస్యల మీద మాట్లాడేటందుకు కాదు, సలహాలు సూచనలు ఇచ్చేదందుకు కాదు. ఎందుకు పిలుస్తా ఉన్నాడంటే ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అక్కడ కూర్చుంటేనట, ఈయన గారు చేసిన అభివృద్ధిని చెప్తా ఉంటేనట. మరి ఏ పార్టీ అభివృద్ధి చేసిరో ఏం కథనో జనాలకు పోతే తెలుస్తుంది, తిరుగుతే తెలుస్తుంది. ఒక్కసారి నువ్వు జనాలకు రా revanth reddy సార్ అని చెప్పేసి ప్రజలు ఆహ్వానం తెలుపుతా ఉన్నారు. మరి ఒక్కసారి మీరు ప్రజలకు ఎమ్మెల్యేలు పోతే పరిస్థితి ఎట్లా ఉన్నదో చూస్తానే ఉన్నారు. revanth reddy పోతే కూడా అంతకంటే తీవ్రమైన వ్యతిరేకత, ఎందుకంటే అట్లా దిగజారుడు భాషతో రెచ్చగొడతా ఉన్నాడు జనాలను కూడా తెలుస్తుంది. సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే రక్షణ లేకుండా పోయింది. పొరక పొరక ఒట్టిపిస్తా ఉన్నారు, జైళ్లలో వెట్టిపిస్తా ఉన్నారు. కాంగ్రెస్ కోసం కరడుగట్టిన కార్యకర్తల్లాగా ఎవరైతే పనిచేసిండ్రో వాళ్ళు, కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు ఎవరు సహించరు నువ్వు అట్లా చెప్పుకోవడం అని చెప్పేసి ఖండించిండ్రు నిన్నటి revanth reddy వ్యాఖ్యలను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రైట్, ప్రజాస్వామ్యయుతంగా పోతుంది, అధిష్టానం నిర్ణయిస్తుంది ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలనేది. ఈ మధ్య కాలంలో కుర్చీల కొట్లాట పంచాయతీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కుర్చీల కొట్లాటలు ఉంటాయి, కుర్చీల పంచాయతీలు ఉంటాయి అని చెప్పేసి కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాతనే తెలిసింది. సిద్ధరామయ్య కానీ డీకే శివకుమార్ కానీ, మొన్న డీకే శివకుమార్ బాహటంగానే చెప్పిండు, కుర్చీ కోసం బాగా దండలాడుతున్నా కానీ అది వచ్చే అవకాశం లేదు, అవకాశం ఉంటే బాగుండు అని చెప్పేసి చెప్పిండు. అంతకంటే ముందుగా సిద్ధరామయ్య చెప్పిండు, ఎవరు లేరు అధికారంలోకి, నేనే, ఈ 5 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పి సిద్ధరామయ్య చెప్పిండు. తర్వాత డీకే శివకుమార్ బాహటంగానే చెప్పిండు. ఇక్కడ కూడా కుర్చీల పంచాయతీ, కొట్లాడల పంచాయతీ జరుగుతూ ఉన్నది, కుర్చీ కోసం తన్లాడ జరుగుతూ ఉన్నది. ఒక్క ముఖ్యమంత్రి పదవి కోసం ఎంతో మంది ఖర్చీపులు వేసుకొని ఎదురు చూస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డిని తీసేసిన తర్వాత ఎవరికి ముఖ్యమంత్రి పదవి ఇస్తారనేది ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. రైట్, ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. ఇది బిగ్ బ్రేకింగ్ అయితే దీనికి మించిన ఇంకొక బిగ్ బ్రేకింగ్ చెప్తా. revanth reddy రాజగోపాల్ రెడ్డి మీద ఫుల్ సీరియస్ అయిండట.
అబ్బా రాజగోపాల్ రెడ్డి నన్ను అంత మాట అంటాడా, నన్ను అంత మాట ఎట్లా అంటాడు రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇప్పటికే కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళకి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయబడ్డాయి. కంపల్సరీ బూతుల వర్షం కురిపించుర్రి రాజగోపాల్ రెడ్డి మీద, నన్నే అంత మాట అంటాడా? కాంగ్రెస్ IT cell కార్యకర్తలకు revanth reddy ఆదేశాలు జారీ చేసిండ్రు. కాంగ్రెస్ IT cell కార్యకర్తలతో పాటు టీడీపీ సోషల్ మీడియా కూడా రంగంలోకి దిగింది. revanth reddy ఇచ్చిన ఆదేశాల మేరకు రాజగోపాల్ రెడ్డి మీద బూతుల వర్షానికి దిగిండ్రు. రాజగోపాల్ రెడ్డి ఎక్స్ వేదికగా వేసిన ట్వీట్ ఏదైతే ఉన్నదో, నువ్వా 10 ఏళ్ళు సీఎమా, ఎట్లా చెప్తావు, ఏ హక్కు ఉన్నదని చెప్తావు అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీటుకు గాను revanth reddy కాంగ్రెస్ కార్యకర్తలు IT cell కార్యకర్తలకు ఆదేశాలు జారీ చేసిండ్రు. రాజగోపాల్ రెడ్డి ట్వీట్పై బూతులతో ఇప్పటికే విమర్శల వర్షంతో దిగిండ్రు ఇటు టీడీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ IT cell కార్యకర్తలు కానీ. నన్నే అంటాడా, ఎంత ధైర్యం ఎంత దమ్ము అని చెప్పేసి IT cell కార్యకర్తలకు revanth reddy ఆదేశాలు జారీ చేసిందట. ఇది ఈరోజు అంశం. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనార్థి.